నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 15వ తారీఖు 3వ నెల 2025న సాయంత్రం 8-9 గంటల సమయంలో ఇక్కడ అన్నమయ్య జిల్లా మదనపల్లి తాలూకా మరి కనుమలో గంగమ్మ జాతర. కనుమలో గంగమ్మ జాతర అంటే ప్రతి సంవత్సరమును ఇక్కడ వేలాది మంది సంఖ్యతో ఇక్కడ వస్తారండి. ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరము, ఎక్సలెంట్ గా ఉంటుందండి. మరి ఇక్కడ ఒక ప్రోగ్రామ్ కూడా మరి చాందిని బండ్లు దాదాపు 10-20 బండ్లు కూడా కట్టిస్తారు. చాందిని బండ్లు అమ్మవారికి, అమ్మ కనుమలో గంగమ్మ తల్లి అంటే గన కోరిన కోరికలు తీర్చే తల్లి. అమ్మవారికి మొక్కుబళ్ళు ఉండేవాళ్ళంతా ఈ ఒక్క ప్రోగ్రాములు చేపిస్తుంటారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనము ఇటువంటి ప్రోగ్రాములు మరి వీలు బాణాలంటే గన అమ్మవారికి జ్యోతులు కూడా పోస్తారు. మరి ఇప్పుడు మనము ఒక యూట్యూబ్ ఛానల్లో మనము ఇదైతుంటాము. అదేవిధంగా ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో కూడా మనము కొత్తగా ఛానల్ పెట్టాము. మరి ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలోయింగ్ అండి. మరి అదే విధంగా ఇక్కడ చూడండి, ఈరోజు ఒక గిఫ్ట్గా ఒక ఆఫర్ పెడుతున్నానండి. మరి ఆటోమేటిక్ షావర్లెట్ ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్ కంటారంటే స్కోడాలో సూపర్ ఆటోమేటిక్ బంపర్ ఆఫర్తో వదులుతా. 50 లక్షలు ఉందండి దీని మార్కెట్. 50 లక్షలు ఆటోమేటిక్ car ఒక ఆఫర్, బంపర్ ఆఫర్తో వదులుతా. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,75,000కే వదులుతానండి. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా చెప్తుంటాను. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాకు, రిమోటు, ఆటోమేటిక్ గేర్లండి. సూపర్గా ఉంటుంది కండిషను. కలర్ చూడండి, అవుట్లుక్ సూపర్గా ఉంది. అదేవిధంగా ఇక్కడ మనము చాందిని బండి కూడా కట్టించి ప్రతి సంవత్సరము ఇటువంటి భగవంతుని కార్యక్రమాలు ఎక్కువ చేపిస్తుంటాము. అదేవిధంగా మనము ఇప్పుడు ఉగాది పండక్కి షావర్లెట్ క్రూజ్ అనేసి ఒక వెహికల్ కూడా గిఫ్ట్ గా కూడా ఇవ్వబోతున్నాము. అంటే గివ్ అవే అంటే ఒక గిఫ్ట్. ఈ ఒక్క వెహికల్ 2,75,000కి ఇస్తా. 50 లక్షలు దీని మార్కెట్. కావాలంటే అడిగి విచారించుకోండి. బంపర్ ఆఫర్తో వదులుతా, వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. ఇక్కడ మదనపల్లి, అన్నమయ్య జిల్లా, మరి కనుమలో గంగమ్మ జాతరకి ఆఫర్, బంపర్ ఆఫర్తో వదులుతున్నా. మరి ఒక గివ్ వేగా మరి షెవర్లెట్ క్రూజ్ కూడా ఉగాది పండగకి ఇస్తున్నా. ఇప్పుడు ఫాలోయింగ్ అయ్యేవాళ్ళు ఇన్స్టాగ్రాము, మోజు, మరి ఇటువంటి ఛానల్లో ఫేస్బుక్లో వస్తుంటాము. మీరు చూడండి, లైక్ చేయండి, స్టోరేజ్ కూడా పెంచండి. మరి అదేవిధంగా ఇక్కడ కనుమలో గంగమ్మ తల్లి అంటే కోరిన కోరికలు తీర్చే తల్లి. చాలామంది చాలా వరకు ఇక్కడ అమ్మవారికి మొక్కుబడి చేసుకొని ప్రతి ఒక్కరూను ఇక్కడ అమ్మవారికి కొత్తగా బండ్లు, కార్లు కానీ బస్సులు కానీ తెచ్చినా కానీ అక్కడ పూజా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ ఒక్క రోజు చూడండి, 15వ తారీఖు 3వ నెల 2025న నైట్ 9-10 గంటల సమయంలో ఇక్కడ బల్లారి డ్రమ్స్లు, మరి డీజే ప్రోగ్రాంలు, మరి నైట్ అంతా అమ్మవారి ఊరేగింపు కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ప్రోగ్రాంలు కూడా హైలైట్ చేస్తున్నాము. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి ఈ ఒక్క ప్రోగ్రాము విజయవంతం కావాలనేసి మనకు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, మరి మొలకల దిడ్ని క్రాస్ అంటారండి. ఇక్కడ మన ఓన్ ప్లేస్లో ఇక్కడ ఒక వీడియో కూడా తీసి ఇక్కడ ఈ ప్రోగ్రాము విజయవంతం చేయాలనేసి కూడా చేస్తున్నాము. మీరే చూడండి సోదరులారా, ఇక్కడ మన car పార్కింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు కూడా ఇక్కడ చేస్తున్నాము. మొలకల క్రాస్ వద్ద ఇక్కడ వీడియో కూడా కొడుతున్నాం. అయినంత త్వరగా ఇది చేయండి, మరి లేట్ చేసుకోవద్దండి. మరి ఒక 20 లక్షల రూపాయల car కూడా ఒక గిఫ్ట్ గా ఉగాది పండక్కి మన వీడియోలు చూసేవాళ్ళు కొత్తగా ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్ లో పెడుతున్నాం. ఉగాది పండక్కి షెవర్లెట్ క్రూజు, పుష్ బటను, సన్ రూఫ్ బండి ఒక గిఫ్ట్ గా అంటే గన గివ్ అవేగా కూడా ఇవ్వబోతున్నాము. ఫాలోయింగ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఒక్క వెహికల్ 50 లక్షల రూపాయల బండి ఈ రోజు ఆఫరు ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,25,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ దొరకాలంటే అదృష్టం చేసిండల్లా పెట్రోల్ వెహికల్. మరి మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పున్నూరు రోడ్, మరి నీవు కొత్త ఆర్టీఓ ఆఫీస్, మరి తట్టివారిపల్లి జంక్షన్లో మన ఒక్క వెహికల్స్ ఉంటాయండి. అదేవిధంగా ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చెప్తుంటా. మరి అదేవిధంగా అక్కడ నా ఫార్చునర్ అంటే నా ఓన్ వెహికల్ అండి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా. ఇక్కడ మీరు చూసి లైక్ చేసి షేర్ చేసి ఫాలోయింగ్ అండి.